సంసారం ఒక సాగరం part 66 last and final episode. Jagapathiraju Jahnavi మాటలకు పిల్లలంతా నవ్వుతూ ఆనందంగా వింటున్నారు వారి చరిత్రను. చాలా పొద్దుపోయింది, అందరూ పడుకోండి అని పైకి లేచారు జగపతిరాజు జాహ్నవి వైపు చూస్తూ. అందరూ ఎవరి గదుల్లోకి వారు వెళ్ళిపోయారు. ఆడపిల్లలంతా ఒక గదిలో హాయిగా పక్కలేసుకున్నారు. జగపతిరాజు బయటకు వెళ్తూ, జగదీష్ ఇంటికి పెద్ద బిడ్డ, నువ్వు బాధ్యతగా ఉండాలి కుటుంబం పట్ల అని చెప్పి నవ్వుతూ భుజం తట్టి బయటకెళ్లారు. హ్యాపీగా పడుకోరా నాన్న, ఇంత పెద్ద ఇంట్లో అన్ని గదులు అందరూ వాడతారు, కానీ ఈ గది మాత్రం ఇలా ఎందుకు ప్రత్యేకంగా ఉందో ఇప్పుడు అర్థమైపోయింది. ఇది నీకోసం ముందే భగవంతుడు కట్టించాడు అని చెబుతున్న తల్లి వైపు చూసి అందంగా ఆనందంగా నవ్వేశాడు జగదీష్. జగపతి పక్కనే పడుకున్న జాహ్నవి, ఏమో అనుకున్నాను, నీ తెలివితేటలు అమోఘం. కోర్టులో నువ్వు మాట్లాడిన తీర్పు అత్యద్భుతం జాహ్నవి. నిజంగా నువ్వు తీసుకున్న నిర్ణయం ఎంత చదువుకున్నా ఎంత అనుభవం ఉన్నా వాళ్ళు కూడా తీసుకోలేని నిర్ణయం తీసుకున్నావు జగదీష్ విషయంలో. నాకు చాలా ఆశ్చర్యంగా ఆనందంగా గర్వంగా అనిపించింది అంటూ జాహ్నవి బుగ్గ అందంగా నిమురుతూ ఉన్నారు జగపతి. ఎవరి పాటికి వాళ్ళు వాదిస్తున్నారు, తప్పంతా వాడిది అయినట్లు. అసలు తప్పు వాడిదే ఎందుకు అయిందండి అంటూ కోపంగా అడిగింది జాహ్నవి. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. Last episode please. అవును, నీ మాటలు విన్న తర్వాత మాత్రమే అటువంటి ఆలోచన కరెక్ట్ అన్న విషయం అందరికీ అర్థమైంది. ఇన్ని సంవత్సరాల్లో ఎన్నో కేసులు వాదించారట జడ్జి గారు, కానీ ఇటువంటి తీర్పు ఇవ్వడం ఇప్పుడే జరిగిందని చెప్పారు విడిగా. నాకు ఫోన్ చేసి నీ తెలివికి చాలా మెచ్చుకున్నారు. ఏదైనా జీవిత పాఠం నేర్పించే చదువు పుస్తకాలు కూడా నేర్పలేవు అని చెప్పారు అంటూ నవ్వాడు జగపతిరాజు. ఇప్పుడు ఈ బంగారు తల్లికి ముగ్గురు అబ్బాయిలు, ఒక అమ్మాయి, నలుగురు పిల్లల తల్లిలా లేవు సుమా, ఇప్పటికీ నన్ను కవ్వించే అప్పటి జాహ్నవిలాగానే ఉన్నావు అంటూ నవ్వాడు జగపతిరాజు. ఆ విషయాలు పక్కన పెట్టండి, రేపు ఉదయం అందరినీ కూర్చోబెట్టి జగదీష్ ఏ బిజినెస్ తీసుకుంటాడో అడగండి, పెద్దవాడికి సరైన పని అప్పగించండి అన్నది జాహ్నవి. చూడు జాహ్నవి, యువరాజ్ తరుణ్ ఇద్దరు ఉద్యోగాలు చేసుకుంటారు, మనకి దూరంగా ఉంటారు. జగదీష్ నా బిజినెస్లు అన్నీ చూసుకుంటాడు, మనతోనే ఎప్పుడు ఉండేది వాడే అంటూ నవ్వారు జగపతిరాజు. మంచి విషయం, కానీ మీ బిజినెస్లు చూసుకుంటాడు లేక ఏం చేస్తాడు జగదీష్ని అడిగి నిర్ణయించుకోండి అన్నది జాహ్నవి. ముందు జగదీష్కి పెళ్లి చేసేద్దాం అన్నారు జగపతిరాజు. అవును హంసిని, ఆ అమ్మాయి చాలా మంచిది అన్నది జాహ్నవి. బయట వాళ్ళు వస్తే ఏమవుతుంది అన్నాడు జగపతి కావాలని. అలా ఎలా మాట్లాడుతున్నారు? హంసినికి జగదీష్ గురించి అన్నీ తెలుసు. అటువంటి అమ్మాయితో జీవితం పంచుకోవడంలో ఇబ్బంది ఉండదు జగదీష్కి, అలాగే హంసినికి. అయినా వారికి ఒకరంటే ఒకరికి ఇష్టం అన్నది జాహ్నవి. ఏమైంది ఇప్పుడు? మన స్థాయిలోకి వచ్చాడు జగదీష్, ఏదైనా గొప్పింటి సంబంధం చేద్దాం అన్నాడు జగపతి నవ్వుతూ.
ఓహో, అటువంటి నిర్ణయాలు తీసుకోకండి. పాపం హంసిని ముందే అడిగింది నన్ను, పిచ్చి పిల్ల, మీ అంతటి వాళ్ళయ్యాక జగదీష్ నాకు దూరం అయిపోతాడేమో అని. కానీ నేను అలా ఎప్పటికీ జరగదు అని చెప్పాను ఆ అమ్మాయికి. అటువంటి నిర్ణయాలు తీసుకోకండి. వాళ్ళ ఇద్దరికీ ఒకరంటే ఒకరికి ప్రాణం, ఆ సంగతి నాకు తెలుసు అన్నది జాహ్నవి కోపంగా. అబ్బో, ఏమంటావో చూద్దామని అన్నాను. అమ్మో జాహ్నవి, చాలా మారిపోయావురా నువ్వు, నాకన్నా తెలివిగా అంటూ నవ్వాడు జగపతిరాజు. అవునండి, ఒకరికొకరు ఇష్టపడినప్పుడే వారికి పెళ్లి చేయాలి అన్నది జాహ్నవి. మరి మనం అలా చేసుకోలేదుగా, ఇబ్బందులేమీ లేవుగా అన్నాడు జగపతి కావాలని నవ్వుతూ. అప్పటి రోజులు వేరు, వాళ్ళు కావాలి వీళ్ళు కావాలి అన్న తెలివితేటలు మనకు లేవు. ఇప్పుడు పిల్లలకు ఉన్నాయి కాబట్టి వాళ్ళకి ఇష్టమైన సంబంధాలే చేయాలి అన్నది జాహ్నవి గట్టిగా. మరి నీ చిన్న కొడుకు శాన్విని చేసుకొని అంటున్నాడుగా అన్నాడు జగపతి నవ్వుతూ. అయ్యో, వాడికి చాలా ఇష్టం అండి శాన్వి అంటే, అందుకే అలా అల్లరి చేస్తూ ఉంటాడు. వాడికి ఎంత అల్లర్లు చేస్తే అంత ప్రేమ ఉన్నట్లనే అర్థం అంటున్న జాహ్నవి వైపు చూసి. ప్రతి ఒక్కరిని ఖచ్చితంగా అర్థం చేసుకుంటుంది జాహ్నవి, ఇక ఇబ్బంది లేదు అనుకున్నాడు జగపతి. ఆద్య గురించి ఏమో అనుకున్నాను, కానీ బుద్ధిమంతుడైన యువరాజుని ఒక క్షణంలో మార్చేసింది అంటూ ఊరు నుండి వచ్చినప్పుడు ఆద్య యువరాజుని కౌగిలించుకున్న సంగతి, తరుణ్ శాన్వి మంచం మీద పడి అల్లరి చేస్తున్న సంగతి చెప్పాడు నవ్వుతూ జగపతి. అదే అంత చొరవలు ఉండకూడదు అని నేను చెబుతూనే ఉంటున్నాను, కానీ తప్పు చెయ్యరు లేండి అంటూ నవ్వింది జాహ్నవి. తప్పుగా అంటే అన్నాడు జగపతి కొంటెగా చూస్తూ. మీకు తెలీదా తప్పుగా అంటే అన్నది జాహ్నవి తల వంచుకొని. మరి మనం చేస్తున్నదే తప్పే కదా ప్రతిరోజు అన్నాడు జగపతి. అదేలా, మన ఇద్దరికి పెళ్ళి అయిపోయిందిగా అంటూ సిగ్గుపడి నవ్వింది జాహ్నవి. మరి తప్పు చేద్దామా అన్నాడు జగపతి. కాదు అని ఎప్పుడూ అనలేదు, ఆ తప్పంటే నాకెప్పుడూ ఇష్టమే అన్నది జాహ్నవి పకపక నవ్వుతూ. అమ్మ దొంగ, ఈ సంగతి నాకు తెలుసు. మొదటిసారి ఎంతో భయపడిన నువ్వు తర్వాత అంతకంతకు ప్రేమగా నన్ను ప్రతిరోజు అల్లుకుపోయిన సంగతి తెలుసు. అందమైన ముచ్చట్లలో అలసిపోవడం ఇష్టం నీకు అన్న విషయం కూడా నాకు తెలుసు అంటూ జగపతి ఆనందంగా తన భార్యను దగ్గరికి తీసుకున్నారు. భార్య అలా తన ఇష్టాన్ని చెబితే కొంతమంది భర్తలు అది తప్పు అన్నట్లుగా భావిస్తారు. అదే పని బయట ఆడవాళ్ళు చేస్తే చాలా గొప్పగా చూస్తారు. కానీ భార్యకు కూడా ఇష్టాలు కష్టాలు ఉంటాయి అని తెలుసుకొని మొరటువాడైన జగపతి భర్తగా జాహ్నవిని సరిగ్గా ఏలుకుంటూ ఇప్పటికీ ఆమె ఇష్టాన్ని తెలుసుకుంటూ ఆమెను మనస్స వాచ కర్మన సంతోషపెడుతూ ఉన్న మానసిక దృఢచిత్తం కలిగిన వాడు. భార్యాభర్తలుగా అమరికలు అరమరికలు లేని సంసార సాగరంలో ఆనందాల కెరటాలను ఎప్పటికప్పుడు తమలో కలుపుకుంటూ ఆనందాన్ని పొందుతూ కష్టాన్ని కూడా ఇష్టంగా ఈదగలగడం, భార్యాభర్తలు ఒకరికి ఒకరు తోడుగా ఉంటే ఎవరు తోడు ఉండాల్సిన అవసరమే లేదు అన్న విషయాన్ని ప్రతి దంపతులు గుర్తుంచుకొని తీరవలసిందే. ఒకప్పుడు జగపతి ఎలా ఉండేవాడు, జాహ్నవి ఎలా ఉండేది. సంసారం అనే సాగరంలో వారు ఈదుతూ గెలిచారు, గెలుస్తూనే ఉంటారు. ఒకరి మీద ఒకరికి అంత ప్రేమ ఉంది. ముఖ్యంగా భర్తకు భార్యపై, భార్యకు భర్తపై ప్రేమ ఉంటే ఆ బంధం కలకాలం నిలబడుతుంది. ఏ బంధానికి లేనంత విలువ భార్యాభర్తల బంధానికి ఉంది అన్న విషయాన్ని వారిద్దరిది లవ్ లాంగ్ జర్నీ ప్రతి ఒక్కరూ గ్రహించాలి. ఆ భార్యాభర్తల బంధం తల్లిదండ్రులుగా పిల్లలకు నేర్పి తీరాలి. పిల్లల్ని కన్న ప్రతి వాళ్ళు సైన్స్ పరంగా కూడా అదే తేలింది. భార్య భర్త ప్రేమానురాగాలను పంచుకుంటూ జీవించే సంసారంలో ఉదయించిన పిల్లలు తమ తల్లిదండ్రులను చూసే ప్రతి విషయాన్ని నేర్చుకుంటారు. అందువల్ల ముఖ్యంగా అనుబంధాలకు విలువ ఇస్తూ జీవితాన్ని కొనసాగించడం నేర్చుకున్న భార్యాభర్తలు కుటుంబాన్ని ఆనందంగా నడపగలిగిన వారు దంపతులుగా విజయం సాధించాలి. అప్పుడే కుటుంబాలు బాగుంటాయి, అప్పుడే సమాజం బాగుంటుంది. శేషగిరి ఆదిత్యకు శిరీషకు పెళ్లి జరిపించారు ఘనంగా. చూస్తుండగానే నెల రోజులు జరిగిపోయాయి. ఇన్స్పెక్టర్ హరినాథ్, వేణుమాధవ్ గారు ఇద్దరూ కూడా రావడం, తమ మనసులో మాట చెప్పడం జరిగింది. ఇన్స్పెక్టర్ హరినాథ్ గారు మాట్లాడుతూ తన తమ్ముడు శివనాథ్ ఢిల్లీలో మంచి జాబ్ చేస్తున్న విషయం తెలుసు కదా, అతనికి మీ చెల్లెలు గారు అమ్మాయి నివేదను అడగాలని అనుకుంటున్నాను అని చెప్పడంతో భూలక్ష్మి దంపతులు అందరూ కూడా అబ్బాయి ఫోటో చూశారు. అలాగే వేణుమాధవ్ గారి అబ్బాయికి సునీతను అడిగిన విషయం ముందే అందరూ చెప్పుకొని ఉండడం వల్ల పెళ్లి చూపుల కార్యక్రమాన్ని పెట్టాలని నిర్ణయించుకున్నారు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్. అమెరికా నుండి మా అబ్బాయి వచ్చి ఉన్నాడు అని చెప్పారు వేణుమాధవ్. మా తమ్ముడు రేపు వస్తున్నాడు అమెరికా నుండి అని చెప్పడంతో చిన్నప్పటి నుంచి ఆ పిల్లల విషయాలు అన్నీ తెలిసిన జగపతిరాజు సంతోషంగా తన వాళ్లకు చెప్పి ఒప్పించాడు. పెళ్లి చూపులకు రావడం, వారి ఇరువురికి పెళ్లిళ్ళు చేయడం అంతా 2 వారాలలో జరిగిపోయింది. జగపతి ఇంట్లో ఎప్పుడూ పెళ్ళిళ్ళు జరుగుతూనే ఉన్నాయి. అక్కడ ఉన్నప్పుడు నా ఇద్దరు కూతుర్లు పెళ్ళి అలాగే చేశాడు. ఇప్పుడు ఈ జాహ్నవి నిలయంలో వీరిద్దరి పెళ్ళిళ్ళు చేసేశాడు. ఇక జరగవలసింది జగపతిరాజు పిల్లలకు అంటూ నవ్వేశారు వరలక్ష్మి గారు. లగ్నపత్రిక ఈరోజు రాయిస్తున్నాను అని చెప్పాడు జగపతిరాజు. పంతులు గారు రావడం, జగదీష్ హంసినికి, యువరాజ్ ఆద్యకు ముహూర్తాలు పెట్టించారు. వారం రోజుల్లో ముహూర్తం నిర్ణయించారు. అబ్బా, నేను కొన్నాళ్ళు అక్కడ చదువుకుంటూ బావతో హ్యాపీగా కొన్ని రోజులు ఫ్రీగా ఉండాలనుకున్నా అన్నది ఆద్య. అంత పని ఏమీ వద్దు కానీ పెళ్లి జరగడమే మంచిది మీకు అన్నది జాహ్నవి. అత్తగారు కాబోతున్న జాహ్నవికి నా ప్రజెంటేషన్ అంటూ జగపతిరాజు తెచ్చారు. నిండు చంద్రకాంతం రంగు చీరకు వైలెట్ కలర్ పెద్ద అంచున్న పట్టు చీరను చేనేత వాళ్ళతో నేయించారు. అంతా తన ఇష్టరీతిగా జగపతిరాజు. అలాగే డైమండ్ సెట్ కొన్నారు. ఆ కానుకలు చూసిన ఆద్య, శాన్వి పెళ్ళిళ్ళు మాకు చేస్తున్నారు, గిఫ్టులు మాత్రం మా అత్తయ్య గారికి అంటూ తెగ నవ్వేశారు. తరుణ్ చదువు అవ్వాలి, వాడికి ఉద్యోగం వచ్చిన తర్వాతే పెళ్లి చేసుకుంటానన్నాడు. అది కూడా మీ అమ్మ వాళ్ళు వచ్చి అడిగితేనే, ఇప్పుడు అడిగితే చాలా మంచిది. తరుణ్ విషయం నమ్మడానికి లేదు జాన్వి అంటూ గట్టిగా చెప్పింది జాహ్నవి నవ్వుతూ. శ్రీకాంత్ వాళ్ళ ఫ్యామిలీ మొత్తం వచ్చారు. మైథిలిని చూసి సంతోషంగా కౌగిలించుకుంది జాహ్నవి. కూతురు నెల తప్పిందని విషయం తెలిసిన జాహ్నవి ఆనందపడిపోయింది. ఇల్లంతా సందడిగా ఆనందంగా ఉంది. ఇటు పెళ్లి పనులు అన్ని వర్కర్స్తో సిద్ధం చేసేశారు. శేషగిరి గారు తన బిజినెస్లు అక్కడ ఫ్రెండ్కి అప్పచెప్పడంతో ఇబ్బంది లేకుండా భార్యతో పిల్లలతో ఆనందంగా ఉంటున్నారు. ఆదిత్య, శిరీష దంపతులు, అనిత దంపతులు అందరూ కూడా పెళ్లిళ్లకు రావడానికి సిద్ధంగా ఉన్నారు. వరలక్ష్మి గారి కూతుర్లు లతా, గీత జంటలు వస్తున్నారు ఇండియా. పెళ్లిళ్ళు ఇంత హడావిడిగా చేయాల్సిన అవసరం ఏముంది?
అని కొందరు ఫ్రెండ్స్ నవ్వుతుంటే జగపతిరాజు నవ్వుతూ జాహ్నవి వైపు చూశాడు. అలా ఉండకూడదు, అబ్బాయిలకు ఉద్యోగాలు వచ్చిన తర్వాత ఖాళీగా ఉండడం ఎందుకు, పెళ్ళిళ్ళు చేయడమే మంచిదని చెప్పేసింది జాహ్నవి. ఇంటి పెద్దలు అందరూ చప్పట్లు కొట్టారు. అన్ని ముచ్చట్లతో వారం రోజుల్లో జగదీష్, హంసిని, యువరాజ్ ఆద్య వివాహాలు జరిగిపోయాయి. సింపుల్గానే చేసుకుంటామని కోరడంతో కళ్యాణ మండపంలో పెళ్లి చేయించి పేదలకు అన్నదానాలు చేయించారు జగపతిరాజు. హంసిని తమ్ముడు చెల్లెలు కూడా తమతోనే ఉండాలి అని ఖచ్చితంగా చెప్పేసింది జాహ్నవి. ఇప్పుడు జాహ్నవి మాటకు తిరుగులేదు. జాహ్నవి నిలయంలో వివాహ వేడుకలు అయిన తర్వాత శాన్వి వాళ్ళ కుటుంబం వచ్చి ఏదో అడిగేయాలి అది ఇది అని వచ్చి జగపతిరాజు గారి వైభవాన్ని చూసి అమ్మాయిని మీ అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేయడానికి కుదుర్చుకోవాలని వచ్చామంటూ శాన్వి తల్లిదండ్రులు అన్నా చెప్పేశారు. తెగ నవ్వుకున్నారు అందరూ. అబ్బాయి చదువు పూర్తయ్యే వరకు ఉద్యోగం వచ్చిన తర్వాతే పెళ్లి అని చెప్పింది జాహ్నవి. వరలక్ష్మి, సావిత్రి, భూలక్ష్మి ఇంట్లో వాళ్ళందరూ కూడా నవ్వారు జాహ్నవి మాటలు వింటూ. అదే నిజమని అలా నిశ్చితార్థం చేసుకున్నారు తరుణ్ శాన్వి జంటకు. జగదీష్కి వ్యాపారాల బాధ్యతలు అప్పగించారు జగపతి. హంసిని కూడా 5 స్టార్ హోటల్ మేనేజ్మెంట్ బాధ్యతలు తీసుకుంది. హంసిని తమ్ముడు చెల్లెలు చక్కగా చదువుకుంటున్నారు. యువరాజ్ ఆద్యకు బెంగళూరులో రెండంతస్తుల భవనం అమ్ముతుంటే అది కొనుగోలు చేశారు జగపతిరాజు. మైథిలి పాలు పొంగించింది. ఒక ప్లాట్లో యువరాజు ఉంటూ మిగిలిన 3 ప్లాట్స్ రెంట్కిచ్చేశారు జగపతిరాజు. ఆ పక్కనే కడుతున్న ఇంటికి కూడా అడ్వాన్స్ ఇచ్చారు జగపతిరాజు. అది తరుణ్ కోసం. అది కూడా అంతే ఇల్లు. జగదీష్ కోరిక ప్రకారం అనాథాశ్రమాలకు, వృద్ధాశ్రమాలకు జగదీష్తోనే నెల నెలా ఇప్పించే మార్గనిర్దేశం చేశారు జగపతిరాజు. రోజులు ఎవరి కోసం ఆగవు, వేగంగా తిరిగిపోతూ ఉన్నాయి. 6 ఏళ్లు తిరిగిపోయాయి. జాహ్నవి నిలయం కలకలలాడిపోతుంది. జగదీష్ హంసినికి ఇద్దరు పిల్లలు, మైథిలి దంపతులకు ఇద్దరు పిల్లలు, యువరాజ్ ఆద్యకు ఇద్దరు పిల్లలు. ప్రస్తుతానికి శాన్వి వాళ్ళ పుట్టింటికి వెళ్తున్నారు అందరూ. సునీత ప్రసవించేసరికి అమెరికా వెళ్లారు శేషగిరి దంపతులు. భూలక్ష్మి దంపతులు కూడా అలాగే అమెరికా వెళ్ళి ఉన్నారు నివేద కోసం. వరలక్ష్మి గారు కూడా కూతుళ్ళను చూడాలని శేషగిరి వాళ్ళతో వెళ్లారు. ప్రస్తుతానికి జగపతి కుటుంబం ఇండియాలో ఉంది. శాన్వికి నొప్పులు రావడంతో ఆసుపత్రికి తీసుకెళ్లారు అని ఫోన్ వచ్చేసరికి అందరూ హడావిడిగా బయలుదేరారు. తరుణ్ కాస్త కంగారు పడుతుంటే ఏమీ కాదు నాన్న, అంత బాగానే ఉంటుంది అంటూ భుజం తట్టి చెప్పింది జాహ్నవి. జగపతిరాజు నవ్వుకుంటున్నాడు. అలాంటి భయం ఎందుకు తమ్ముడు తమ్ముడు అన్నాడు జగదీష్ నవ్వుతూ. అవును, నేను భయపడలేదన్నాడు యువరాజ్. హంసిని ఆద్య ఇద్దరు నవ్వేశారు. దారిలో ఉండగానే శాన్వికి కవల పిల్లలు పుట్టారు బాబు, పాప అని ఫోన్ వచ్చింది. ఫ్యామిలీ గ్రూప్లో పెట్టేశాడు యువరాజ్ ఆ విషయాన్ని. మొత్తానికి నీ కానాసి చిన్న కొడుక్కి వచ్చింది అంటూ తెగ నవ్వారు జగపతిరాజు. జాహ్నవి వైపు చూస్తూ ఎంత ముచ్చటగా ఉంటారో పిల్లలంటూ నవ్వుతున్న తల్లి వైపు చూసి ఆనందపడిపోయారు పిల్లలు. శ్రీకాంత్ గారు ఆనందంగా సంతోషంగా ఫోన్ చేసి కంగ్రాట్స్ చేశారు జగపతిరాజుకు. అక్కడికి వెళ్ళగానే తరుణ్ భార్యను చూసి అమ్మయ్య అనుకున్నాడు. ఒరే బాబు, ఈ నొప్పులు ఎవడు కనిపెట్టాడో గానీ అది కూడా ఆడవాళ్ళకి పెట్టాడు అంటున్న శాన్వి మాటలకు బయట నిలబడ్డ అందరూ పక్కపక్క నవ్వుకున్నారు. లోపలికి వెళ్ళిన జాహ్నవి అలా అనకూడదు అంటూ నవ్వింది.
పిల్లలిద్దరూ చాలా క్యూట్గా ఉన్నారు. తనకు పుట్టిన అబ్బాయి జగపతిరాజులాగా కలర్ తక్కువ ఉన్నాడు. తాతగారి పోలికలతోనే పుట్టాడు. అమ్మాయి జాహ్నవిలా పుట్టింది. అందరూ నవ్వుకున్నారు. వెళ్ళిన తర్వాత వెళ్ళిన వాళ్ళను విపరీతమైన గౌరవంతో చాలా బాగా చూశారు శాన్వి పుట్టింటి వాళ్ళు. మైథిలి వాళ్ళ ఇంటికి వెళ్ళి అందరినీ చూసుకుని సంతోషంగా ఇంటికి చేరారు జగపతిరాజు కుటుంబం. యువరాజ్ దంపతులు, పిల్లలు, తరుణ్ బెంగళూరు వెళ్ళిపోయారు. జగపతి జాహ్నవి ఇద్దరు గదిలో ఉన్నారు. మొత్తానికి జాహ్నవి అమ్మమ్మ నానమ్మ కూడా అయింది అంటూ నవ్వేశాడు జగపతిరాజు. మీరు తాతయ్య తాతయ్య తాతయ్యగా అయ్యారుగా అంటూ నవ్వింది జాహ్నవి. ఎంతమంది మనవళ్ళు మనవరాలు అంటూ నవ్వేశారు జగపతిరాజు. కొంచెం బాగోకపోయినా జగదీష్ ఎంతో శ్రద్ధగా చూసుకుంటున్నాడు తల్లిదండ్రులను. ఏ చింత లేకుండా ఆనందంగా ఉంటున్నారు. ఇంకో సంవత్సరం వరకు ఇండియా రారు మన వాళ్ళు. ఆదిత్య ఫోన్ చేసి మంచి చెడ్డ అడిగాడు. నాన్నగారు వాళ్ళు అక్కడ అన్ని ప్రదేశాలు చూస్తున్నారట బాబాయ్, మిమ్మల్ని కూడా రమ్మన్నారు అంటూ చెప్పాడు ఆదిత్య. ఎందుకు ఆదిత్య అన్నారు జగపతిరాజు. మీకన్నీ రెడీగా ఉన్నాయి అంట కదా, వెళ్ళడం సులభం కదా బాబాయ్ మీరు అని నవ్వుతూ చెప్పాడు ఆదిత్య. అనిత కూడా ఫోన్ చేసి అలాగే చెప్పింది. ఇక అమెరికాలో ఉన్న ప్రతి ఒక్కరూ తమను రమ్మని ఒకటే గోల. చూద్దాం లేరా అన్నాను జగపతిరాజు గారు. అమెరికాలో లతా గీత సంసారాలు వాళ్ళ పిల్లలు అంతా ఆనందంగా ఉన్నారు. వరలక్ష్మి అక్కకు ఎంతో సంతోషంగా ఉంది. భూలక్ష్మికి నివేద సంసారం చాలా బాగుందని నివేద దంపతులు అక్కడే ఉండమని ఉంచేశారు వాళ్ళను. సునీత దంపతులు కూడా అక్కడే ఉండడంతో అదృష్టం ఏమిటంటే అందరూ ఒకే ప్రాంతంలో ఉంటున్నారు. అంతా ఒకే చోట ఒకే దగ్గర వర్కులు కూడా చేస్తూ ఉండడంతో హ్యాపీగా ఉంటున్నారు. అది కూడా ఒక ఇండియాలాగా కలిసిపోయారు వాళ్ళు. శాన్వి నెల రోజుల్లో బిడ్డలిద్దరిని తీసుకొని తరుణ్ దగ్గరకు వచ్చేసింది. అమ్మ, మా ఆయనకు ఇబ్బంది అయిపోతుందని వాళ్ళ అమ్మ నాన్నలు కూడా ఆమెతో పిల్లల కోసం ఉండడానికి వచ్చారు. మధ్య మధ్యలో జగపతిరాజు జాహ్నవిలు కూడా వెళ్ళి ఉండి వస్తున్నారు. ఢిల్లీ వెళ్ళి ఆదిత్య దంపతులను పిల్లల్ని చూసి అక్కడ కొన్నాళ్ళు ఉన్నారు. అలాగే అనిత దంపతుల దగ్గరికి వెళ్ళి వారి పిల్లల్ని చూసి అక్కడ 2 రోజులు ఉన్నారు. శ్రీకాంత్ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ 4 రోజులున్నారు. మనవరాలు మనవడితో ఆనందంగా గడిపారు జగపతిరాజు జాహ్నవి. పిల్లలంతా కలిసి జగపతిరాజు జాహ్నవికి అమెరికా వెళ్ళడానికి అన్నీ రెడీ చేశారు. అందరూ బ్రతిమాలడంతో వెళ్ళక తప్పలేదు. అమెరికా వెళ్ళి తమ వాళ్ళందరి కుటుంబాలు చూసుకుని వారి పిల్లలతో ఆనందంగా 3 నెలలు గడిపేశారు శేషగిరి దంపతులు, భూలక్ష్మి దంపతులు, వరలక్ష్మి గారు, జగపతి దంపతులు ఇండియా వచ్చేశారు. ఢిల్లీలో ఆదిత్య వాళ్ళ ఇంటికి వెళ్ళారు. అక్కడే అనిత వాళ్ళ ఇంటికి వెళ్ళారు రెస్ట్ తీసుకొని. శేషగిరి దంపతులు భూలక్ష్మి దంపతులతో తమ సిటీకి వెళ్ళిపోయారు. బెంగళూరులో యువరాజ్ తరుణ్ దగ్గర కొన్ని రోజులు ఉన్నారు జగపతి దంపతులు. వరలక్ష్మి గారు పిల్లలతో వారి పిల్లలతో హ్యాపీగా గడిపి అక్కడికి వచ్చిన మైథిలి దంపతులు పిల్లలతో కూడా హ్యాపీగా ఆనందాలు పంచుకొని తమ ఇంటికి బయలుదేరారు. జగపతిరాజు ఇంటికి వచ్చిన తండ్రిని తల్లిని చూసి మురిసిపోయాడు జగదీష్. నాన్నగారు, ఇన్ని రోజులు ఇల్లు బోసిపోయింది అంటున్న జగదీష్ కళ్ళల్లో నీటి తెర చూసి నవ్వేశాడు జగపతిరాజు. హంసిని హడావిడిగా అందరికీ కావలసినవి చూసింది. ఇద్దరు పనివాళ్ళు అన్ని పనులు చేసి వెళ్తున్నారు. వరలక్ష్మి గారు తన పూజలో నిమగ్నమయ్యారు.
చాలా రోజుల తర్వాత చాలా సంతోషమైన మనసుతో జగపతిరాజు జాహ్నవితో మాట్లాడుతున్నారు. తన గదిలో అందరూ ఆనందంగా ఉన్నారు. ఆస్తిని మైథిలికి ఇవ్వాల్సినవి ఆమె పేరు రాశాను. జగదీష్, యువరాజ్, తరుణ్ వారికి సమానంగా ఆస్తిని రాయించేశా. ఏ విషయంలోనూ హెచ్చు తగ్గులు లేకుండా. ఇక అక్కకు ఆమె అవసరాలకు తగ్గట్టుగా కొంత డబ్బు బ్యాంక్లో వేశాను. మన ఇద్దరి పేర ఉన్న ఆస్తిపై వచ్చే ఆదాయం అనాథాశ్రమాలకు, వృద్ధాశ్రమాలకు వెళుతూ ఉంటుంది. మన తదనంతరం కూడా మన పేర ఉన్న ఆస్తులపై వచ్చే ప్రతి రూపాయి కూడా అలాగే కొన్ని దేవాలయాలకు, ట్రస్టులకు వెళ్లేలా మొత్తం రాయించాను వీలునామా అని చెబుతున్న భర్త వైపు ఆశ్చర్యంగా ఎప్పుడు చేశారు ఇవన్నీ అంటూ నవ్వింది జాహ్నవి. ఎప్పుడో చేయించాను. అంతేకాదు హంసిని చెల్లి తమ్ముడికి కూడా చదువు ఖర్చు, పెళ్లి ఖర్చులు వారికంటూ 2 ప్లాట్లు కొని ఉంచాను. ఎవరికి రేపటి రోజున ఏ విషయం పట్ల ఇబ్బంది పడకుండా అన్నీ కరెక్ట్గా చేశాను అన్నాడు జగపతిరాజు. చాలా బాగుంది మీ ఆలోచన అంటూ నవ్వింది జాహ్నవి. జగదీష్తో మాట్లాడుతూ, జగపతిరాజు, మేము ఒక వయసులో ఏ తీర్థయాత్రలు చూడలేదు. అందుకే దగ్గర ఉన్న దేశాలు, మన దేశంలోని అన్ని ముఖ్యమైన ప్రాంతాలు చూస్తూ ఉంటాము. ఇక వ్యాపార బాధ్యతలను పూర్తిగా నువ్వే చూడాలి జగదీష్ అని చెప్పేశారు జగపతిరాజు. జగదీష్ అంతకంతకు వ్యాపారాన్ని పెంచుతూ ప్రతి విషయం కూడా న్యాయంగా ఆలోచించడం బాగా నచ్చింది జగపతిరాజుకు. పని ఎక్కువ చేసిన వారికి బోనస్లు ఇవ్వడం అన్నీ తండ్రిని మించిన తనయుడు అన్న పేరు వెంటనే తెచ్చుకున్నాడు జగదీష్. కష్టం సుఖం తెలిసినవాడు, మంచి మనసున్నవాడు కావడంతో అతని చేతికి ఆస్తులు అందలాలు అందినా కూడా జగదీష్లో మార్పు ఏమీ లేదు. ఇంకా మంచిగా మారాడు. బాధపడే వారికి సహాయంగా ఉంటూ మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకున్నాడు. అందుకే నమ్మకంతో కొడుకుకి ఆ బాధ్యతలు అప్పగించారు జగపతిరాజు. అపార్ట్మెంట్స్ కట్టించి అద్దెలకిచ్చారు. సాధారణమైన ఒక పచారీ కొట్టు నడుపుకునే జగపతిరాజు ఈనాడు మహావ్యక్తిగా ఎదిగిపోయాడు. జగపతి చేసిన తప్పును కూడా ఒప్పుగా మార్చింది జాహ్నవి. ఇప్పుడు ఆ ఒప్పు ఎంతో ప్రేమగా చూస్తుంది వారిని. ఇద్దరు కూడా ఒకరికొకరు కష్టంలో సుఖంలో అన్నీ భరించి ప్రేమతో నడిచారు. యువరాజ్, తరుణ్, మైథిలి కుటుంబాలు ఎప్పటికప్పుడు ఫోన్లు చేస్తూ ఉంటారు. జగపతిరాజు దంపతులను అందరూ ఆదర్శంగా తీసుకునే దంపతులుగా వెలిగారు. ఇంతటితో ఈ స్టోరీ అయిపోయింది. మరొక కొత్త స్టోరీతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you so much. Video late అయినందుకైతే sorry.